యూఎస్ ఆర్డర్లో ఇది ఇంకొక అవుట్ఫిట్ అండి. దీనికోసం నాకు ఒక ఫుల్ శారీని అయితే ప్రొవైడ్ చేసి దీన్ని ఒక లంగా బ్లౌజ్గా స్టిచ్ చేయమన్నారు. శారీలో వచ్చిన బ్లౌజ్ పళ్ళు పార్ట్ పక్కన పెడితే రిమైనింగ్ ఫ్యాబ్రిక్ అంతా కూడా యూజ్ చేసి నేను ఇట్లా 2 in 1 body లంగా స్టిచ్ చేశాను. అండ్ హ్యాండ్స్కి కొంచెం ఇట్లా డిఫరెంట్గా యూజ్ చేశాను. ఇది బ్లౌజ్ వేసుకోకపోయినా ఫ్రాక్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. అండ్ చిన్న చిన్న ప్లీట్స్ పెట్టాను. మేడం ఏంటి అంటే borders రిమూవ్ చేసేసి ఇట్లా స్కాలప్ కావాలి, వేరే క్లాత్ attach చేయండి కింద ఫ్రిల్స్ లాగా అని అన్నారు. బట్ వేరే క్లాత్తో పని లేకుండా నేను కింద పైన borders సపరేట్ చేసి దానికి ఇట్లా ఐరన్ ప్లీట్స్ పెట్టి ఇట్లా స్కాలప్కి కింద attach చేయటం వల్ల లెహెంగాకి మంచి లుక్ అయితే వచ్చింది. సో ఎప్పుడు బోర్డర్స్తో స్టిచ్ చేసుకోవడం కంటే ఇట్లా కొంచెం డిఫరెంట్గా ట్రై చేసాము అంటే మంచి లుక్ ఉంటుంది. అండ్ శారీలో వచ్చిన బ్లౌజ్ పీస్తో ఇట్లా పెప్లం బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను. అండ్ హ్యాండ్స్కి కూడా కింద మనం స్కాలప్కి ఎటువంటి ఫ్రిల్స్ పెట్టుకున్నామో అలాంటి ప్లీట్సే పెట్టాను. సో ఈ డ్రెస్ లుక్ మీకు ఎలా అనిపించింది అనేది తప్పకుండా కామెంట్లో షేర్ చేసుకోండి. Thanks for watching.